అనుగుణంగా మనం చేస్తాం. అయితే దీని ఆధారం ఇది అవుతుంది, ఆధారం ఇది అవుతుంది. ఆధారంగా మనకున్నటువంటి పద్ధతులు మనం చేస్తాం. దగ్గర పడితే కొంచెం పాస్ అవుతాం, ఆ రోజు కొంచెం మంచిగా పంట వస్తుంది, ఇక తర్వాత భూమి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఎనిమిదవ తరగతి క్లాసులో ప్రశ్న పత్రం ఇచ్చారు, జగన్నాథ దేవాలయం ఎక్కడుందని ఇచ్చారు. ఎక్కడుంది జగన్నాథ దేవాలయం? పూరిలో ఉంది. ఆ పిల్లవాడు పూరి అని రాశాడు. వెనక పిల్లవాడు పూరి రాయాలి రాయాలి, ఎందుకంటే వాడు పూరి రాసి నేను కూడా పూరి రాస్తే సార్ కొట్టేస్తాడు అనుకున్నాడు. అనుకుని వాడు పూరి రాస్తే ఇప్పుడు చపాతి రాశాడు. అంటే మన దేశం యొక్క వ్యవస్థని, మూలాలని మన పిల్లలకి, మన విద్యా విధానంలో మన రైతులకి అందరికీ అర్థం చేయించాల్సిన బాధ్యత ఉంది. అది ఈ సంస్థది గో ఆధారిత వ్యవసాయ శిక్షణ. మూలం మూలం అర్థం చేయించాలి. గోవులు ఎన్ని పాలిస్తాయి, పంటలు ఎన్ని పండుతాయి, ఎన్ని టన్నులు వస్తాయి, ఇవన్నీ చెప్పాలి. కానీ మూలం తెలియాలి కదా. ఈ మూలం యొక్క వ్యవస్థ ఏంటంటే మొత్తము ప్రపంచంలో కేవలం ఒక భారతదేశంలో మాత్రమే ఏమండి పన్నెండు నెలలు సూర్యుడు వెలుగునిచ్చేటువంటి దేశం భారతదేశం. ప్రపంచంలో ఇట్లాంటి వ్యవస్థ లేదు. సూర్య కేంద్రితమైన, సూర్య ఆధారితమైన వెలుగుతో, కిరణాలతో అన్నపూర్ణగా వెలిసినటువంటి దేశం. కాబట్టి ఎవరి కృప ఉంది ఈ భూమి మీద? సూర్యుడి కృప ఉంది. మరి ఆ సూర్యుడికి మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. అందుకే సూర్య నమస్కారాలు. కృతం చేసే స్నానం చేసే తర్వాత మనం మామూలుగా పెన్ను ఇచ్చి సంతకం చేసి పెన్ను వాపస్ ఇస్తేనే thank you అంటుంటాం. అట్లాంటిది మొత్తం అసలు మొత్తం మన జీవన ఆధారమే సూర్యుడు అయితే ఆ సూర్యుడిని కనీసం నమస్కారం చేయాలా వద్దా మనం? ఇది కదా మనకు రైతు నేర్పింది. ఇట్లాంటి మూలాలకి మనం వెళ్ళకపోతే మనకు అర్థం కాదు. అట్లాగే భారతీయమైనటువంటి ఆర్థిక వ్యవస్థలో లేకుంటే సామాజిక ఆకా కష్టపడతా నీ కోసం కొడుకా నన్ను కోతాకమ్మకురా. నేను చిన్నప్పుడు వచ్చిన మీ ఇంటికి, చిన్నప్పుడు ఆ రోజు పెళ్ళిళ్ళు జరిగితే కట్నాలు పైసలు లేకపోయేది, ఆవులు ఇచ్చి అవ్వతోని అరణమచ్చిన అయ్యక ఆరు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఈయన చూసామంటే అది చాలా పెద్ద కాపురా అంటే ఈయన మీసాలు పెట్టి ఇట్లా కాళ్ళ మీద కాళ్ళు చూస్తున్నాడు. ఈ పెద్ద కాపు ఎందుకండి నేనే గోవులుంటున్నాయి, గోవులు లేకపోతే పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఇప్పుడు నేను ముసలినైతిని, వట్టిపోయిన గోదెనైతిని, ముట్టి కాసుల కోసరము నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తావా కొడుకా నన్ను కోతాకమ్మకురా. నేను మార్కెట్లోకి పోతే కొనేటోళ్ళు రైతులు కాదు, ఇందాక చెప్పిన అల్క బీరోళ్ళు వస్తారంట, ఎక్కువ పైసలు ఇస్తారంట, పైసలాసకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట.
నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా, నన్ను కోతా కమ్మకురా. నన్ను మార్కెట్లో తీసుకుపోయిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? పియ్యి మీద సలసలా కాగేటి నీళ్లు పోస్తారంట. కింద పడ్డా నన్ను మిషిని మీద యాలాడేస్తారంట. ప్రాణముండగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట. సగము గొంతు కోసి రకతము మందులల్ల వస్తారంట. కొడుకా నన్ను కోతా కమ్మకురా. నేను మీ ఇంటికి వస్తే నాకు బిర్యానీ, ఇడ్లీలు, దోశలు నువ్వు పెడుతున్నావేమన్నా? దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానల పనులు చేసిన. అసలు మీ ఇంటికి ఎందుకు వచ్చినా? వెనక జనమల కింది బాకీ ఇచ్చిపోనే ఇంటికొచ్చిన. ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా, బాంచనైతా కొడుక నన్న అరబ్బోల కమ్మబోకు కొడుకా, నన్ను కోతా కమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా, నన్ను కోతా కమ్మకురా, నన్ను కోతా కమ్మకురా. కదిలించి చూడు, కదిలించి చూడు, కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాల్ని, సృష్టికిష్టమైన సూత్రాలు కనిపెట్టే కష్టజీవులే మనకు ప్రగతి చిహ్నాలు. కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాల్ని, మట్టి పిసికి మంచి ముద్దలుగా చేసి, మట్టి పిసికి మంచి ముద్దలుగా చేసి గరిగ బుడ్డను చేసే ఘనులెవ్వరమ్మా. ప్రాణాలు పోయిన పశుల చర్మము తీసి, ప్రాణాలు పోయిన పశుల చర్మము తీసి పాదరక్షలు చేసే పనిమంతులెవ్వరు. కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాల్ని, ఇటుకపై ఇటుకేసి ఇనుము చనుముగా చేసి, ఇటుకపై ఇటుకేసి ఇనుము చనుముగా చేసి భూమిపై భవనాలు నిర్మించెదెవరు? కూటి కోసమే కోటి విద్యలని గమనించి, కూటి కోసమే కోటి విద్యలని గమనించి తాటిపై కత్తులాటాడేది ఎవరు? కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాల్ని, మెదడంత ఉడుకంగా దారాలు వడుకుతూ తెగిన పోగుల నతికి బట్టనేసిందెవరు? మెదడంత ఉడుకంగా దారాలు వడుకుతూ తెగిన పోగుల నతికి బట్టనేసిందెవరు? వట్టి బట్టతో ఒళ్ళు దాచుకోరాకుంటే, వట్టి బట్టతో ఒళ్ళు దాచుకోరాకుంటే కొలిసి మడిసి కుట్టే మహనీయులెవ్వరు? కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాల్ని, రైతు శరీరాల్ని కరిగి చెమటగా చేసి, రైతు శరీరాల్ని కరిగి చెమటగా చేసి ఆ పైరు మొక్కలు ఆ పైరు మొక్కలు చూసామురా. కార్మికుల కష్టాలే యంత్రాల కతికిన, కార్మికుల కష్టాలే యంత్రాల కతికిన చూసాము మనమంతా ఆరేకు ముక్కలు. ఒకరితో ఒకరు ఒకరితో ఇంకొకరు తోడుగా నిలుచుండి పనులన్నీ సమకూర్చు మన పల్లె ప్రజలు. వృత్తులే కులములై మన బ్రతుకు వెలుగులై, వృత్తులే కులములై మన బ్రతుకు వెలుగులై జీవితాలను నడుపు ఆదర్శమూర్తులు. కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాల్ని, సృష్టికిష్టమైన సూత్రాలు కనిపెట్టే కష్టజీవులే మనకు ప్రగతి చిహ్నాలు, ప్రగతి చిహ్నాలు. మనందరం బట్టలు కట్టుకుంటుంటే ఇంగ్లాండ్ వాళ్ళు బట్టలు కట్టుకోవట్లేదు. మీకు తెలుసా ఎవరైనా? మన దేశంలో అందరూ బట్టలు కట్టుకుంటుంటే ఇంగ్లాండ్ వాళ్ళు బట్టలు కట్టుకోవట్లేదు. మరి ఏం కట్టుకుంటున్నారు? ఇంగ్లాండ్ వాళ్ళు గొర్రెల్ని చంపి గొర్రెల బొచ్చు తీసి కడిగి శుభ్రం చేసి రంగులేసి వాటిని అంగీలుగా లాగులు తొడుక్కుంటున్నారు. నీ దేశంలో.